నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. గట్టు మీద కూర్చొని అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పడం ఎవరికైనా వస్తుంది. ఇతర పార్టీలను వేదికగా చేసుకొని రాజకీయ వ్యూహకర్త prashant kishor ఇన్నాళ్లు పన్నిన వ్యూహరచనలు, వాటిని అమలు చేయించడం, వైఫల్యాన్ని వదిలేసి సత్ఫలితాన్ని భుజాలను ఎత్తుకోవడం వేరు. సొంత పార్టీని ఎన్నికల సమరంలో నడుపుతూ ప్రజా మద్దతుతో స్వయంగా ఫలితాలు సాధించాల్సిన ప్రస్తుత పరిస్థితి వేరు. బీహార్ రాజకీయ తెర మీదకి కొత్త అంశాల్ని లేవనెత్తి చర్చకు పెట్టి మీడియా దృష్టిని ఆకర్షించడం వరకు సఫలీకృతమైన పీకే జనాదరణ పొందేనా? ఎన్నో రాజకీయ ఆటుపోట్లను ఎదుర్కొని రాటుదేలిన బీహార్ ఓటరు మనసు దోచుకోగలరా? రెండు బలమైన రాజకీయ కూటములు ఎన్డీఏ మహాగఠబంధన్ల పోటీని తట్టుకొని బీహార్లో ఆయన నిలదొక్కుకోగలరా? ఇవి అత్యధికుల మెదళ్లను తొలుస్తున్న ప్రశ్నలు. అది బీహార్ కనుక ఆసక్తి దేశవ్యాప్తంగా ఉండడం సహజం. రాజకీయాలను తెర వెనుక నడిపించే వ్యూహకర్తలు ప్రత్యక్షంగా ప్రజాక్షేత్రంలోకి దిగడంతో త్వరలో జరిగే బీహార్ శాసనసభ ఎన్నికలపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. భారత రాజకీయాల్లో ఎన్నికల వ్యూహకర్తగా దేశంలో సుపరిచితుడైన prashant kishor ఇప్పుడు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జన్ సూరజ్ పార్టీ రూపంలో తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. బలమైన కూటములుగా ఉన్న అధికార బీహార్ జేడీయూ పార్టీతో కూడిన ఎన్డీఏ, ప్రతిపక్ష కాంగ్రెస్, ఆర్జేడీ పార్టీలతో కూడిన మహాగఠబంధన్ బీహార్లో పోటాపోటీగా తలపడుతుంటే మూడవ శక్తిగా జేఎస్పీ రంగంలోకి దిగుతోంది. విడివిడిగా కూటములుగా బీహార్ సుదీర్ఘ గమనంలో తలపండిన పార్టీల రాజకీయాల ముందు పార్టీగా ఆవిర్భవించి సంవత్సరం కూడా పూర్తి చేసుకొని జేఎస్పీకి ఏ మేరకు ప్రజాదరణ లభిస్తుందో రానున్న శాసనసభ ఎన్నికల్లో తేలిపోతుంది. బీహార్లో భారత ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక తదేక సవరణ ఎస్ఐఆర్ ప్రక్రియ పెద్ద వివాదాన్నే రేపుతుంది. సుమారు 60 నుంచి 70 లక్షల కోట్ల వివాదం ఇది. పాలకులకు అనుకూలంగా లక్షలాది ఓట్లను తొలగిస్తున్నారనే ఆరోపణలతో ఈ ప్రక్రియను ఇలాగే కొనసాగిస్తే ఎన్నికల్ని బహిష్కరిస్తామని కూడా ఆర్జేడీ బెదిరించే స్థితి తలెత్తింది. ఎన్నికల సంఘం మాత్రం తన పని తాను చేసుకొని పోతుంది. దీని ప్రభావం ఎన్నికలు ఫలితాలపైన ఎలా ఉంటుందో చూడాలి. దేశంలో ఎన్నికల వ్యూహకర్తగా విజయవంతమైన ట్రాక్ రికార్డు ఉన్న పీకే స్వయంగా తానే ప్రత్యక్ష రాజకీయాల్లో దిగేందుకు సొంత రాష్ట్రం బీహార్ని ప్రయోగాత్మకంగా ఎంచుకున్నారు. భారత్లో నరేంద్ర మోదీ, prashant kishor ఇద్దరి పేర్లు ఒకే మారు సంచలనంగా అయ్యాయి. దీర్ఘకాలికంగా గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ జాతీయ రాజకీయాల్లోకి వచ్చేందుకు పీకే వ్యూహాలు కూడా కొంత తోడ్పడ్డాయి. 2012లో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలకు, 2014 లోక్సభ ఎన్నికలకు బీజేపీ వ్యూహకర్తగా పనిచేసిన పీకే అనంతరం ఆ పార్టీతో వచ్చిన విభేదాలతో కాంగ్రెస్తో పాటు వివిధ పార్టీలకు వేర్వేరు రాష్ట్రాల్లో వ్యూహ సేవలను అందించారు. తర్వాతి దశలో కాంగ్రెస్ తరపున రాజకీయ ప్రవేశం చేయాలనుకున్నా అనుకున్నది అనుకున్నట్టుగా కుదరక ముందడుగు పడలేదు. ఈ క్రమంలో పీకే జేడీయూలో చేరి నెంబర్ 2గా ఎదిగిన ఆయన అదృష్టం కిక్కాలేదు. ఈ నేపథ్యంలో రాజకీయ అరంగేట్రంపై పట్టువదలని పీకే 2024 అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి రోజున జన్ సూరజ్ను ఏర్పరిచారు. పార్టీ స్థాపించిన నెల రోజుల వ్యవధిలో బీహార్లో జరిగిన 4 అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే వారి పార్టీ 3 చోట్ల 3వ స్థానానికి, మరో చోట్ల 4వ స్థానానికి పరిమితమైంది. బీహార్ ఉప ఎన్నికల్లో బొప్పిగట్టించుకున్న పీకే త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు జన్ సూరజ్ను సర్వ అస్త్రాలతో బరిలోకి దింపనున్నారు. కానీ బలమైన nda mahagathbandhan కూటములతో తలపడటం అంత తేలిక వ్యవహారం కాదని క్షేత్రస్థాయి పరిస్థితులు చెబుతున్నాయి. బీజేపీతో పాటు దేశంలోని పలు రాజకీయ పార్టీలకు కూడా వ్యూహకర్తగా పనిచేసి వారికి విజయాలు అందించిన పీకే బీహార్ ఎన్నికల్లో తన కోసం పాచికలు వేస్తున్నారు. బీజేపీ, కాంగ్రెస్ జాతీయ పార్టీలు బీహార్లో జేడీయూ, ఆర్జేడీతో కలిసి రాష్ట్రాన్ని వెనుకబాటుకు గురిచేశాయని ప్రచారం చేస్తున్న పీకే బృందం రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలతో ప్రజలకు చేరువయ్యే యత్నం చేస్తోంది. మీడియాలో బయట పీకే చర్చానీయాంశమయ్యారు. పట్టణాల్లో జన్ సూరజ్కి కొత్త ప్రజాదరణ లభిస్తోంది. రాష్ట్రంలోని విద్యావేత్తల్లో, యువతుల్లో కూడా పార్టీపై కొంత సానుకూలత కనిపిస్తుంది. అయితే ఆయా వర్గాల సానుకూలతంతా జన్ సూరజ్కు ఓట్లుగా మారుతుందా అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. నరేంద్ర మోదీ ప్రధాని పగ్గాలు చేపట్టేందుకు తోడ్పడిన బీజేపీ హిందుత్వ సైద్ధాంతికతకు పీకే వ్యూహాలు దోహదపడ్డాయి. ఇటువంటి భావోద్వేగాలు బీహార్లో పీకేకి కలిసి రావచ్చు. సెక్యులర్ పార్టీగా బరిలోకి దిగుతున్న జన్సూరజ్ మతాంశాల కంటే బీహార్ ఆత్మగౌరవానికి, రాష్ట్ర అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ ప్రచారం చేసేందుకు ప్రయత్నిస్తోంది. దీన్ని రాష్ట్ర ప్రజలు ఏ మేరకు ఆదరిస్తారో చూడాలి. మోడీ ఘనత, ప్రపంచ పటంలో సూపర్ పవర్గా ఎదుగుతున్న భారత్ వంటి బీజేపీ ఎన్డీఏ నినాదాలను స్థానికత, బీహార్ ప్రైడ్ వంటి అంశాలతో తిప్పికొట్టే వ్యూహాలు పీకే రచిస్తున్నారు. మరోవైపు బీహార్ బద్లావ్ పేరుతో జన్సూరజ్ ప్రజల వద్దకు వెళ్లడం ఆ పార్టీకి సానుకూలంగా మారే అవకాశం ఉంది అంటున్నారు. బీజేపీ లాగా ప్రతి విషయంలో ఢిల్లీ అధిష్టానం పైన ఆధారపడకుండా స్థానికంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు పక్కా ప్రాంతీయ పార్టీ అయిన జనసూరజ్తో ఉంటుందని ప్రజల్లో ఒక ఆలోచన రేపడం ద్వారా బీజేపీని ఎదుర్కోవచ్చు అని చూస్తున్నారు. కానీ అది ఎంతవరకు సాధ్యాసాధ్యం అనేది ఆలోచించలేకపోతున్నారు. ప్రజా సంక్షేమ పథకాల పరంగా కొత్త పార్టీ అయిన జనసూరజ్ ప్రజలకు చేరువవ్వడం అంత సులభం కాదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పీఎం కిసాన్ పథకంతో రైతులకు, ఉజ్వల గ్యాస్ పేరుతో మహిళలకు, ఆరోగ్యంపై ఆయుష్మాన్ భవ పేరుతో ఇలా అన్ని వర్గాలకు ఎన్డీఏ చేరువైంది. ఆయా పథకాల్లో అమలులో ఉన్న లోపాలను ఎత్తిచూపే కసరత్తులో జేఎస్పీ నిమగ్నమైంది. మరోవైపు గతంలో పలు ప్రజాకర్షణ పథకాలు అమలుపరిచి ఫలాలు అందించిన మహాగఠబంధన్ తాజాగా ఇస్తున్న ఉచిత హామీలపై ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పాత పథకాలు, కొత్త హామీలతో ప్రజలకు దగ్గరవుతున్న ఈ రెండు కూటములను ఎదుర్కొనేందుకు జనసూరజ్ రూపొందించే వ్యూహాలు, ఎత్తుగడలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి. కొత్త పార్టీగా ప్రజలకు ప్రధానంగా యువతను ఆశాజనకంగా కనిపిస్తున్న జనసూరజ్ ప్రకటించే పథకాలపైనే, వాటికి లభించే జనాదరణపైనే పీకే రాజకీయ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో సంస్థాగత బలంతో ఉన్న బీజేపీ, ఆర్జేడీ పార్టీలకు జనసూరజ్ అభ్యర్థులు నేరుగా ఎదుర్కోవడం ఆసక్తికరమే. తమ పార్టీకి కోటి మంది సభ్యత్వం ఉందని చెప్పుకుంటున్న జనసూరజ్ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు చేస్తూ ప్రజలకు దగ్గరయ్యే పనిలో ఉన్నారు. ఒకవైపు ఇలా ప్రయత్నిస్తూ మరోవైపు వివిధ స్థాయిలో నిర్మాణం ద్వారా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆర్థికంగా బలమైన బీజేపీకి ఆర్ఎస్ఎస్ ప్రచారకుల క్షేత్ర ప్రచారం వారికి అదనపు బలం. సోషల్ మీడియా ప్రచారంలో కూడా బీజేపీ ముందంజలో ఉంది. మరో బలమైన పార్టీ ఆర్జేడీకి ప్రతి గ్రామంలో బలమైన క్యాడర్ ఉండడంతో పెద్ద ఎత్తున పార్టీ కార్యకలాపాలు చేపడుతోంది. బలమైన ఈ రెండు ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కొనేందుకు కొత్త రాజకీయ పక్షమైన జనసూరజ్ ఇంకా ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో ఆసక్తికరమే. యువనేతలుగా Tejaswi Yadav, Chirag Paswan రాష్ట్ర రాజకీయాల్లో దూసుకుపోతున్నారు. Tejaswi Yadav ఇప్పటికే నిరుద్యోగం, బీహారీల వలసలపై పెద్ద ఎత్తున ప్రచారంలో యువతకు చేరువవుతున్నారు. ఆయన ప్రకటిస్తున్న సంక్షేమ పథకాల హామీలు కూడా భారీగానే ఉన్నాయి. మరోవైపు కేంద్ర మంత్రి chirag paswan రాష్ట్రంలో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేస్తూ సంస్థాగతంగా రాజకీయంగా బలపడాలని చూస్తున్నారు. ఈ విషయంలో బలమైన యువ నాయకత్వం లేకుండా బీజేపీ వెనుకబడిందని చెప్పాలి. జేడీయూ కూడా యువ నాయకత్వాన్ని తెరపైకి తీసుకువచ్చే ఆఖరి నిమిషపు ప్రయత్నాలు ప్రారంభించింది. ముఖ్యమంత్రి nitish kumar కుమారుడు నిశాంత్ కుమార్తో పాటు మాజీ ఐఏఎస్ అధికారి మనీష్ వర్మ జేడీయూలో బలపడేందుకు కృషి చేస్తున్నారు. జనసూరజ్ పార్టీకి యువతలో ఆదరణ ఉన్న నాయకత్వ అవకాశాలు ఇవ్వడం ద్వారా పార్టీలోని యువ నేతలను ఆకర్షించేందుకు పీకే ఎలాంటి వ్యూహాలు పన్నుతారో వేచి చూడాలి. బీహార్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ వ్యూహాల్లో దిట్టైన prashant kishor రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తానంటూ చేస్తున్న జనసూరజ్ ప్రయోగం సాధించే ఫలితాలపైనే వారి రాజకీయ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ఆశించిన ఫలితాలు వస్తే ఆ పార్టీ లాగానే జనసూరజ్ కూడా బీహార్ బయటకి కాలు కదపవచ్చు. వివిధ రాష్ట్రాల్లో వేర్వేరు పార్టీలతో పనిచేసి ఉన్న అనుభవం దృష్ట్యా దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా తన సత్తాను నిరూపించుకునే ప్రయత్నము చేయొచ్చు. ఓడిపోతే మాత్రం బీహార్తోనే ప్రత్యక్ష రాజకీయాలకు ముగింపు పలకాల్సి రావచ్చు. ఇదా ప్రధానంగా బీహార్ ఓటర్ విజ్ఞత మీద ఆధారపడి ఉన్న అంశం. మరి బీహార్లో రాజకీయ చిత్రాన్నంతా నేను ఈ వీడియో ద్వారా చెప్పాను. మీకు బీహార్లో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనిపిస్తుంది? బీహార్ రాజకీయ చిత్రపటం ఏ విధంగా మారిపోవచ్చు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్పినట్టే చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు వాస్తవాలను వెలికి తీయడంలో మరింత ధైర్యాన్ని ఇస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైనంతగా వీడియోలను లైక్ చేస్తూ, షేర్ చేస్తూ అవి వైరల్గా మారడానికి కారణంగా అవ్వండి. ఆర్థికంగా సహాయాన్ని అందించి ఈ ఛానల్ భవితవ్యంలో భాగస్వామ్యులు కాండి. ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి స్క్రీన్ మీద Google Pay, PhonePe account details కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.